Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. OTT పుణ్యమా అని సినిమా అనేది ప్రేక్షకుడికి చాలా చేరువైపోయింది. ఎంత చేరువైపోయిందంటే, ఒకప్పుడు మనం సంక్రాంతికి సినిమా రిలీజ్ అయితే తర్వాత వచ్చే దసరాకో దివాళీకో ఆ సినిమా టీవీలో ప్లే అయితే చూసేవాళ్ళం, లేదంటే మళ్ళీ సంక్రాంతికి ప్లే అయితే చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు జనవరిలో పండగ వస్తే ఫిబ్రవరిలో సినిమా OTTలో ప్రత్యక్షం అవుతుంది. సో దాన్ని మనం హ్యాపీగా చూసేస్తున్నాం, ఒరిజినల్ ప్రింట్. సో ఏదైతే థియేటర్లో మనకి రిలీజ్ అయిన సినిమాలు OTTలోకి వచ్చి మనం చూసిన సినిమాలతో ఎటువంటి సమస్య నాకు లేదు. కానీ ఏదైతే OTT ప్లాట్ఫామ్లో డైరెక్ట్గా రిలీజ్ చేస్తున్న సినిమాలు లేదంటే వెబ్ సిరీస్లు, వీటితోనే సమస్య. ఇవన్నీ కూడా సెన్సార్ లేకుండా OTTలోకి వస్తాయి. ఈ సెన్సార్ లేకపోవడం వల్ల భావ ప్రకటన స్వేచ్ఛ అన్న ఒక వర్డ్ ఇప్పుడు బాగా హైలైట్ అవుతుంది. ఈ పేరుతో ఆ సినిమాలో డైలాగ్స్ కానీ లేదంటే వెబ్ సిరీస్లో డైలాగ్స్ కానీ ఏవైనా పెట్టొచ్చు. అంటే అది ఒక బూతు పదమైనా పర్లేదు, సీన్స్ అయితే అదొక ఇంటెన్స్ రొమాన్స్ అయినా పర్వాలేదు. సో ఈ విధంగా OTTలో ఉన్న వెబ్ సిరీస్లు కానీ లేదంటే సినిమాలు కానీ ఉంటున్నాయి. అయితే మనం కొన్ని డబ్బింగ్ వెబ్ సిరీస్లు చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, మీర్జాపూర్ అని చెప్పి ఒక సిరీస్ వచ్చింది. సో అది ఫస్ట్ హిందీలో వచ్చి తర్వాత తెలుగులో డబ్ అయింది. సో దీన్ని చాలామంది ఆదరించారు. దాని తర్వాత దానికి కంటిన్యూగా మీర్జాపూర్ 2 వచ్చింది. సో దాన్ని ముందు హిందీలో దింపి తెలుగులో డబ్ చేయకపోతే చాలామంది డిమాండ్ చేశారు మాకు తెలుగు వాళ్ళంతా కూడా, మాకు అది తెలుగులో డబ్బింగ్ మాత్రమే కావాలి అని. ఎందుకంటే హిందీలో బూతుల్లో అంత ఇంటెన్స్ లేదని చెప్పి తెలుగులో అయితే దాన్ని మేము బాగా ఎంజాయ్ చేయగలుగుతామని డిమాండ్ చేస్తే ఆ మీర్జాపూర్ 2ని తెలుగులో డబ్బింగ్ చేయడం జరిగింది. ఆ వెబ్ సిరీస్ మనం చూస్తే కనుక నార్మల్ డైలాగ్స్ కన్నా బూతులే మనం ఎక్కువగా చూడొచ్చు. అలాగే మనం సైతాన్ అని, ఇదైతే డైరెక్ట్ తెలుగు వెబ్ సిరీస్. ఇదైతే అసలు మనం ఆన్ చేసి వెంటనే ఆఫ్ చేసేసే పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఏ సీన్ వస్తుందో, ఏ డైలాగ్ చూసి పిల్లలు అది నేర్చుకుంటారో, లేదంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు చూసి మన గురించి ఏమనుకుంటారో అన్న సిచ్యువేషన్ అయితే ఆ సైతాన్ సిరీస్తో మనకుంటుంది. అంతెందుకు, మన ఫ్యామిలీ హీరోగా చెప్పుకునే వెంకటేష్ చేసిన రానా నాయుడు మనం చూసినా కూడా ఆ సిరీస్కి ఎటువంటి గతి పట్టిందంటే అది రిలీజ్ అయ్యాక ఒక వారం తర్వాత దాన్ని తెలుగులో బ్యాన్ చేశారు. ఓన్లీ ఏదైతే ఒరిజినల్ లాంగ్వేజ్ హిందీ ఉందో దానిలోనే కంటిన్యూ చేశారనమాట. ఎందుకంటే వెంకటేష్ అటువంటి బూతులు మాట్లాడడం ఫ్యామిలీ audience ఎవరు యాక్సెప్ట్ చేయలేక ఈ ఒక డిమాండ్ అయితే వచ్చింది, తెలుగులో దీన్ని బ్యాన్ చేయాలి అని. దీంతో దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు నేను చెప్పినవే కాదు, OTTలో డైరెక్ట్గా ఏవి రిలీజ్ అయినా అది హిందీ అవ్వచ్చు లేదంటే తెలుగు అవ్వచ్చు, తెలుగులో డబ్ చేసినవి ఏదైనా సరే ఈ బూతులు లేకుండా ఉండట్లేదు. హిందీలో కూడా ఆ బూతులు హిందీ వచ్చిన వాళ్ళకి అర్థమవుతాయి, అందులో కూడా అలాగే ఉంటున్నాయి. ఏ లాంగ్వేజ్లో అయినా OTTలో రిలీజ్ అయితే ఈ బూతులు లేదంటే ఇంటెన్స్ సీన్స్ అనేది సర్వసాధారణం అయిపోయి, అండ్ వీటిని టీవీలో పెట్టుకొని చూసేటప్పుడు ఫ్యామిలీ మొత్తం చూసామనుకోండి, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏం వస్తుందో, ఏ మాట మాట్లాడతారో అని భయపడే పరిస్థితి అనమాట. సో ఈ విషయంలో ఎవరికి ఎటువంటి సమస్య లేదు, దీన్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు.
కానీ మనకి సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే సంక్రాంతికి రిలీజ్ అయిన విషయం మనకు తెలిసింది. ఈ సినిమాలో బుల్లిరాజు అనే ఒక క్యారెక్టర్ ఉంది. సో ఆ క్యారెక్టర్లో మనకేం చూపిస్తారంటే, ఆ బుల్లిరాజు అన్నవాడు ఒక చిన్న పిల్లగాడు. ఆ చిన్న పిల్లగాడు బూతులు మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఎక్కడా కూడా తన నోటి నుంచి మనకు బూతు వినబడదు. జస్ట్ ఆ సీన్లో ఫన్నీగా మనకు అది ప్రజెంట్ చేస్తారు. అండ్ దానికి anil ravipudi జస్టిఫికేషన్ కూడా ఇచ్చాడు, మా వాడు OTTలో సినిమాలు చూసి లేదంటే వెబ్ సిరీస్లు చూసి చెడిపోయాడు అని చెప్పి. అంటే anil ravipudi ఉద్దేశం ఏంటి? OTTలో ఏవైతే బూతులు వస్తున్నాయో లేదంటే ఆ ఇంటెన్స్ సీన్స్ వస్తున్నాయో వాటిని చూసి చిన్నపిల్లలు చెడిపోతున్నారు అని రిప్రజెంట్ చేయడానికి బుల్లిరాజు అన్న క్యారెక్టర్ని సినిమాలో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు దీంతో చాలామందికి సమస్య, ఇంత చిన్న పిల్లగాడితో బూతులు మాట్లాడించడం ఏంటి anil ravipudi, ఇది కరెక్ట్ కాదు, దీనివల్ల పిల్లలు చెడిపోతారు. అంటే బుల్లిరాజు మాట్లాడిన మాటలు చూసి పిల్లలు చెడిపోతారంట. అక్కడ క్లియర్గా ఒక జస్టిఫికేషన్ అయితే ఇచ్చాడు కదా, OTTలో చూసి చెడిపోయాడంటే. ఇలాంటి పిల్లలు, మన పిల్లలందరూ OTTలో వస్తున్న వెబ్ సిరీస్లు సినిమాలు చూసి చెడిపోని పిల్లలు ఇందులో బుల్లిరాజు మాట్లాడిన మాటలు చూసి చెడిపోవడానికి ఏముందో నాకైతే అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైందా? కామెంట్ చేయండి.